ఏడు రెండు, ఏడు వేల రెండు వందలు, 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 ఏడు వేల రెండు వందలు ఒకటోసారి, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు, ఏడు ఐదు, ఏడు ఐదు, ఏడు ఆరు, ఏడు ఏడు, ఏడు ఎనిమిది, ఏడు తొమ్మిది, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఏడు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, అక్కయ్య ఎనిమిది వేలు, ఎనిమిది వేలు డిపి, ఎనిమిది వేలు, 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 ఎనిమిది ఒకటి చిట్టే డిపి, ఎనిమిది ఒకటి, ఎనిమిది రెండు, ఎనిమిది మూడు, ఎనిమిది మూడు, ఎనిమిది నాలుగు, ఎనిమిది ఐదు, ఎనిమిది ఐదు, ఎనిమిది ఐదు, ఎనిమిది ఆరు, ఎనిమిది ఏడు, ఎనిమిది ఎనిమిది, ఎనిమిది తొమ్మిది, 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 తొమ్మిది వేలు, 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 తొమ్మిది వేలు చిట్టే, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు ఒకటోసారి, తొమ్మిది వేలు రెండోసారి, తొమ్మిది వేలు కత్తిలో, తొమ్మిది వేలు ఒకటోసారి, రెండోసారి, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు.